Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి, ఏం పర్వాలేదు. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము అయ్యప్ప పడి పూజ. అయ్యప్ప పడి పూజ అంటే ఏమిటి, అయ్యప్ప పడి పూజ ఏ విధంగా చేస్తారు, ఎందుకు అయ్యప్ప మాల వేసుకున్న వారు అయ్యప్ప పడి పూజ చేస్తారన్న విషయాన్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. మీరు కనుక అయ్యప్ప మాల వేసుకుంటే అయ్యప్ప మాల వేసుకొని అయ్యప్ప నియమాలు ఏ విధంగా పాటిస్తున్నారు, అలాగే అయ్యప్ప పడి పూజ మీ దగ్గర ఏ విధంగా చేస్తున్నారు అన్న విషయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు విషయంలోకి వెళ్తే అయ్యప్ప పడి పూజ అంటే ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అయ్యప్ప స్వాములందరినీ కలిపి ఒక మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వామి ఇంటికి పిలిపించి 3-4 గంటల సమయం పాటు అయ్యప్ప స్వామికి ఈ విధంగా 18 మెట్లు ఏర్పాటు చేసి, చూస్తున్న విధంగా 18 మెట్లను ఏర్పాటు చేసి, ఆ ఏర్పాటు చేసినటువంటి 18 మెట్ల మీద దీపారాధనను చేస్తూ, అలాగే ప్రతి దేవునికి గుర్తు చేస్తూ పాటలు పాడుతూ కృష్ణుణ్ణి, రాముణ్ణి, సాయిబాబాను, గణపతిని, అమ్మవారిని అందరినీ గుర్తు చేస్తూ పాటలు పాడుతూ ఈ విధంగా పూజ అనేది 3-4 గంటల సమయం పాటు పూజ చేస్తూ ఉంటారు. అయ్యప్ప మాల అనేది చాలా నియమాలతో కూడుకున్నటువంటిది. అయ్యప్ప మాల వేసుకున్నటువంటి ఎవరైనా కూడా స్వాములు చాలా కఠినమైన నియమాలు పాటిస్తూ ఉంటారు. ఉదయమే 4 గంటలు 5 గంటల సమయంలోనే నిద్రలేచి చన్నీళ్ళ స్నానం చేస్తూ అల్పాహారము మాత్రమే భోజిస్తూ ఉంటారు. కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా పాదాలతోని నడుస్తూ ఉంటారు. ఈ విధంగా కనిపిస్తున్నటువంటి విధంగా నల్లని వస్త్రాలను ధరిస్తూ ఉంటారు. నల్లని వస్త్రాలు ధరించడం ఎందుకు అనంటే, నల్లని వస్త్రాలు ధరించడం వలన శనిదేవుని యొక్క ప్రభావం అనేది ఈ స్వాముల పైన ఉండదు. అలాగే ఈ అయ్యప్ప మాల వేసుకున్నటువంటి స్వాములు కుటుంబానికి దూరంగా స్వాములందరితో కలిసి కుటీరంలో ఉంటారు. అలాగే వీరు కేవలము అల్పాహారం మాత్రమే చేస్తూ ఉంటారు. ఈ మాల ధారణ, అయ్యప్ప మాల ధారణ అనేది 41 రోజుల పాటు ఉంటుంది. నవంబరు నెల చివరిలో ప్రారంభమయ్యి జనవరిలో వచ్చేటువంటి సంక్రాంతి పండుగ వరకు కూడా ఈ అయ్యప్ప మాల ధారణ చేస్తూ ఉంటారు. మకర సంక్రాంతి రోజు కేరళలోని అయ్యప్ప స్వామి ఆలయంలో కనిపిస్తున్నటువంటి అయ్యప్ప మకర జ్యోతిని చూసి ఈ అయ్యప్ప స్వాములు వారి యొక్క దీక్షను పూర్తి చేస్తూ ఉంటారు. ఈ విధంగా అయ్యప్ప స్వామికి 18 మెట్లను ఏర్పాటు చేసి ఈ 18 మెట్లలో దీపారాధన చేస్తూ పడి వెలిగిస్తూ ఉంటారు. ఈ 18 మెట్లు ఎందుకు ఏర్పాటు చేస్తారు అంటే 18 సంవత్సరాలు అయ్యప్ప మాలధారణ అనేది చేస్తూ ఉంటారు. ఈ 18 సంవత్సరాలు చేస్తున్నటువంటి స్వాములకు ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క స్వామి పేరు ఉంటుంది. మొదటిసారిగా అయ్యప్ప మాల వేసే స్వాములను కన్యస్వామి అంటారు. అలాగే చివరిసారిగా 18 సారి వేస్తున్నటువంటి స్వామికి గురుస్వామి అంటారు. ఆ 18వ సారి వేస్తున్నటువంటి గురుస్వామిని సాక్షాత్ అయ్యప్ప స్వామిగా కొలుస్తూ ఈ 18 మెట్ల పైన ఆ స్వామిని కూర్చుండబెట్టి ఆ స్వామికి అయ్యప్పకు ఏ విధంగా అభిషేకం చేస్తారో అదే విధంగా అభిషేకం చేస్తూ ఉంటారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క స్వామి పేరు ఉంటుంది. మొదటి సంవత్సరం కన్యస్వామి అని, ఆ తర్వాత 18వ సంవత్సరానికి గురుస్వామి అని, ఈ మధ్యలో ఘంటస్వామి అని, కత్తిస్వామి అని, మణికంఠ స్వామి అని, ఈ విధంగా 18 సంవత్సరాల మాలధారణకు 18 పేర్లు ఉంటాయి. ఒకసారి ఒక స్వామి మొదటి సంవత్సరం నుంచి 18 సార్లు పూర్తయిన తర్వాత గురుస్వామి పూర్తయిన తర్వాత మళ్ళీ మొదటి సంవత్సరం నుంచి కన్యస్వామిగా మారుతూ ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.